పొద్దుగూకిందిలే, నిన్నేమి చేయలేదు. ఇవాళ పొద్దున్నే టిఫిన్ చేసి కావతన వచ్చాం. వస్తే ఏవి దొరకలే, ఏది రాయి పట్టుకోవాలో ఏ రాయి తీయాలో కూడా అది అర్థం కావట్లా.
ఇక ఏదైనా మన అదృష్టం దొరుకుతాయి బాబాయ్.
దొరుకుతాయి అంటున్నారు, దొరుకు
ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి దొరికినాయా?
దొరికినాయి అంటున్నారు, పోతుండారు.
హాయ్ అండి, అంటే welcome to Maa Athidhi channel. ఈరోజు మనం నకిరికల్లి పల్నాడు జిల్లాలో ఉన్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి అని చెప్పి ఇక్కడ వెతుకుతున్నారు. ఏంటంటే యాక్చువల్లీ అటు ఒక కొండ కనబడుతుంది, యాక్చువల్లీ ఆ కొండ ఆ కొండలోంచి తీసుకొచ్చిన మట్టి తీసుకొచ్చి ఇక్కడ వేశారు అనమాట. నుంచి వచ్చింది కాబట్టి ఆ ఇక్కడ వీళ్ళు వెతుకుతున్నారు, ఆ ఈ ఏరియాలో ఏమైనా దొరుకుతాయి అని చెప్పి. ఆల్రెడీ కొంతమంది దొరికినాయి అంట, అక్కడ కొండ దగ్గరలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి దొరికినాయి అంట. ఇంకోటి ఏంటంటే అసలు వజ్రం అనేది అది దానికి ఎవరు అది భూమి నుంచి తయారైద్ది అంట ఆటోమేటిక్గా. అమావాస్య రోజు అది ఆ అమావాస్య రోజు అది బయటకు వస్తుంది అంట అది అని చెప్తున్నారు ఇక్కడ కొంతమంది. ఏంటంటే అదిగోండి చూడండి ఒకసారి, ఇదంతా ఒకసారి చూడండి ఒకసారి, ఇదంతా వీళ్ళందరినీ ఒకసారి. ఇంకేంటంటే ఇక ఎవరు అదృష్టం వాళ్ళది, వచ్చిన వాళ్ళు ఎత్తుకున్న వాళ్ళు ఆల్రెడీ కొంతమంది దొరికినాయి అని చెప్పి అంటున్నారు. ఆ ఇంకా అది డిపెండ్స్ అన్న మన అదృష్టం బట్టి ఉంటుంది అనమాట. బాబాయ్ అసలు ఇది వజ్రాలు ఇవన్నీ ఏంటి అసలు మీరు వెతుకుతున్నారు కదా, ఇవన్నీ ఎలా పుడతాయి ఏంటి అసలు వజ్రం గురించి చెప్పండి మాకు ఒకసారి అసలు.
వజ్రం అంటే ఎవరు పడేసుకున్నాయి కాదు, ఆకాశాన్ని కింద పడేవి కావు, భూమిలో నుంచి పుడత పుట్టుకొస్తుంటాయి.
ఓకే,
భూమిలో ఎన్ని కిలోమీటర్ల దూరంలో పుడతాయో తెలియదు. ప్రతి అమావాస్యకి వజ్రాలు తయారవుతాయి అంటారు.
ఇటు చూడు బాబాయ్.
ఆ వర్షాలకి, మెరుపులకి, ఉరుములకి తయారవుతాయి అంటున్నారు. అందుకొరకై వాళ్ళకి దొరికినాయి వీళ్ళకి దొరికినాయి అని విన్నాము. అందుకొరకై మేము వచ్చి వెతుకుతున్నాము. అది దేవుడు ప్రాప్తం ఇస్తే దొరుకుద్ది, అదృష్టం బాగుంటే దొరుకుద్ది.
అంటే అదృష్టం అంటే దొరుకుతాయి దొరుకుతాయి ఇది.
అది నర్స అది నర్సాపేట దగ్గర పల్లెటూరు.
ఓకే, పల్లెటూరు. ఓకే బాబాయ్.
ఈ వీటికి రెండు రోజులు ప్రయత్నం చేస్తున్నాము. ఏదైనా దేవుడు మేలు చేస్తే దొరుకుద్ది మనకి, ప్రాప్తం ఉంటే, లేకపోతే లేదయ్యా.
ఓకే ఓకే.
అందుకొరకే వచ్చాము.
అది అది అంటే అంతకుముందు ఎవరికైనా దొరికిన దాఖలాలు ఉన్నాయా?
అదే అనుకుంటున్నారు కానీ కరెక్ట్గా క్లారిటీ లేదు. దొరికిన మాట మొన్న జేసీబీ పనిచేస్తుంటే అక్కడేదో దొరికినాయి అని అనుకోవడం జరుగుతుంది. ఇట్నే యూట్యూబ్లో వాళ్ళు చూసి వీళ్ళు చూసి పలానా చోట దొరుకుతున్నాయని చెప్పుకున్న మాటలు కొంది విని మేము వచ్చాము వెతుకోవడానికి.
అదే నాకు తెలిసినట్టు కర్నూలు బాగా బాగా ఫేమస్ అయింది వజ్రాలు దొరకడంలో అని చెప్పి కర్నూలు విన్నాను.
కర్నూలు డిస్టిక్ పెరవలి జొన్నలగిరి అనే ఒక మాట ఒక పేరుంది.
ఓకే.
సరే అక్కడ పోతే మునుపు ఒకసారి పోయొచ్చాం మేము కూడా. ఆడ దొరికి పోయితే ఏ పిచ్చిరాళ్ళు దొరికినాయి అవి వజ్రాలు కావని అన్నాడు కొనే సేటు.
పోయి ఆడ నలుగురు వారం రోజులు ఉండి వచ్చాము. ఆడ దొరికినాయి కానీ వజ్రాలు కావని అన్నారు.
దొరికినాయా అప్పుడు మీకు? అదే దొరికినాయి కానీ కాదన్నారు. ఓకే.
వజ్రాలు టెస్ట్ చేసే మిషన్ ఒకటి ఉండిద్ది.
ఆహా.
ఆ మిషన్ పది పాయింట్లు కానించి పదిహేను పాయింట్ల దాకా ఉంటే పది పాయింట్లకు ఒక రేటు, పది పదిహేను పాయింట్లకి మరొక రేటు.
ఆహా.
అందుకాబట్టి మా మేము అక్కడ తీసుకొచ్చిన ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది లోపలే ఉన్నాయి. అవి మేము రెండు మూడు చోట్ల చూపిస్తే అవి పడవన్నారు, వజ్రాలు కావని అన్నారు.
పడవన్నారు. మళ్ళీ మీరు తెచ్చేసుకున్నారుగా, మళ్ళీ వాళ్ళకి ఏం అవ్వలేదుగా.
చెక్ చేసుకున్నాం, ఇవ్వలే.
ఓకే, మంచి పని చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ మట్టి ఎక్కడి నుంచి, ఆ కొండ దగ్గర నుంచి వచ్చిన
ఆ కొండ దగ్గర నుంచి కొండ మట్టి ఇక్కడ ఇళ్ళ స్థలాలు ప్లాట్లు పెట్టి ఇక్కడ అమ్ముకోవడానికి చాలా వాళ్ళు తోలుచుకున్నారు.
ప్లాట్లు వేసారు. అక్కడ మట్టి తెచ్చి ఇక్కడ అంటే చదును చేశారు, నీట్ గా లెవెల్ చేశారు.
లెవెల్ చేశారు. ఏం మట్టిలో ఏమైనా దొరుకుతాయని వెతుకులాడుతున్నాం, అంతేనయ్యా.
ఓకే. ఇప్పుడు వజ్రం అనేది ఏదో అమావాస్య సంథింగ్ ఏదో అంటారు కదా, అది ఒకసారి చెప్తారా దాని గురించి అన్నా మాకు?
అవును, అదే వజ్రం అనేది మనుషులు ఎవరు తయారు చేసేది కాదు, మనుషులు ఎవరు దాన్ని దేవుడేది కాదు.
అవును.
ఎవరు అదే అంటారు చూడు, జమీందారులు రాజులు పరిపాలన పోగొట్టుకున్నాయి కావు.
అవునవును.
ఇది ప్రతి ప్రతి అమావాస్యకి ఉరుములు మెరుపులకి కొండ ప్రాంతాల్లో పలుకురాళ్ళల్లో వజ్రాలుగా మారుతాయి అంటారు, ఉరుములకి మెరుపులకి.
ఓకే. ఓకే.
అంతేగాని ఎవరు పోగొట్టుకున్నాయి కాదు, ఏమి కావు. భూమిలో భూమిలో నుంచి పుట్టిన పుట్టుకొచ్చినాయే.
నాకు కొత్తగా అనిపించింది అనమాట వీడియో తీసేటప్పుడు. కర్నూలు వాటి గురించి విన్నాను. ఇది నకరికల్ అనమాట, ఇది పల్నాడు డిస్టిక్. ఆ దానికి మనకి అటు సైడ్ కొండ కొండలు ఉన్నాయన్నమాట. ఆ కొండల్లో కూడా ఎక్కువ ఎక్కువ అక్కడ ఎక్కువ వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ మట్టి ఏంటంటే ప్లాట్స్ చేయడానికి ఆ కొండలోంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ మట్టి వేశారు ఇలాగా. కాబట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి వెతుకుతున్నారు. మ్యాక్స్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ చాలా వందల మంది ఆ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ సర్చ్ చేస్తూ ఉంటారంట ఈ వజ్రాల కోసము. ఇంకోటి ఏంటంటే ఆ వజ్రాలు అవి ఉన్న అది అది కరెక్టా కాదని చెక్ చేయడానికి కూడా ఒక మనిషి ఉంటాడంట అక్కడ మిషన్ పెట్టుకుని. ఆ చెక్ చేసినందుకు ఫైవ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ వరకు తీసుకుంటాడంట ఆ అక్కడ అక్కడ ఉండే వ్యక్తులు కొంత. బాబాయ్ ఇది ఎక్కడ? ఇది వజ్రాల కొండ అంటే ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇది ఇటు వెళ్ళాలి.
ఎటు వెళ్ళాలి? అటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలా? ఓ ఓకే.
కుడి చేతి పక్కన
నిజంగా దొరుకుతాయి బాబాయ్?
దొరుకుతాయి అంటున్నారు, దొరుకు
ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి దొరికినాయా?
దొరికినాయి అంటున్నారు, పోతుండారు.
ఓకే, ఇటు ఇటు వెళ్ళాలి.
అది అది ఇక్కడే, అది మనిషి ఉన్నాడు చూడు.
ఓకే ఓకే బాబాయ్, ఓకే thank you.
మంచిది మంచిది.
ఇదిగోండి ఇదంతా అదే ఇక్కడ ఇక్కడ ఇక్కడే వీళ్ళంతా ఎతుకుతునే ప్లేస్ అనమాట ఈ కొండదా. ఇదిగోండి కొండది. ఇక్కడ ఏంటంటే ఇలాగా జేసీబీ సమ్ మట్టి అవి తీస్తున్నప్పుడు ఏంటంటే ఆ రాళ్ళన్నీ బయటకు వస్తాయి కదా, అందుకని ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇలాగా అంటే ఇక్కడ దొరుకుతాయి అంటే లోన్ ఉన్నాయి బయట పడతాయి అని చెప్పి ఇలా వచ్చి ఇక్కడ ఎతుకుతున్నారు అనమాట.
ఇదిగోండి చాలా మంది ఇదిగోండి వెతుకుతున్నారు. ఇంకేంటంటే ఇంకా ఎవరు కర్రలతో ఇలా ఇలా వెతుకుతూ ఉంటున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే మనము ఈ కొండ దగ్గరికి వచ్చాము. ఇందాక మనం అక్కడ చూసాం కదా, అక్కడ నుంచి ఇప్పుడు ఏంటంటే మనము కొండ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఆయన. ఆయన అడుగుదాము ఇక్కడ వజ్రాల గురించి, అసలు నిజంగా ఎవరికైనా దొరికినా లేదా అని చెప్పి ఒకసారి అడుగుదాం పెద్ద ఆయన్ని. బాబాయ్ మీ మీ పేరేంటి బాబాయ్?
తిరుగుతున్నాం. నా పేరు సంగీతరావు.
సారీ, సంగీతరావు.
సంగీతరావు.
ఓకే, ఏంటి బాబాయ్ నిజంగా వజ్రాలు దొరుకుతాయి అంటారు ఇక్కడ?
ఏవి దొరికినా తిరుగుతున్నారు మరి, దొరికినట్టే లేదు.
తెరు అంటే ఎవరు తెలిసే ఉన్నది, ఇప్పుడు ఎవరికి దొరకకుండా ఎవరు రారు కదా.
తిరుగుతున్నారు జనం.
ఓకే, అంటే ఎవరికైనా దొరికినాయా అని అడుగుతున్నా నేను.
అందరు నాకు తెలియదు, చెప్పలా.
తెలీదా?
ఆహా, నేను ఇవాళ వచ్చింది.
ఓకే ఓకే, ఈరోజు వచ్చారా? ఓకే, ఎంత పొద్దున్నే వచ్చారు? టైం ఎంత? తొమ్మిది తొమ్మిదింటికల్లా వచ్చారు. మీ పేరేంటన్నారు?
సంగీతరావు.
ఓకే, ఇంకా ఇంకా వస్తారా జనాలు ఇంకా?
వస్తారు వస్తారు.
ఆహా, ఓకే, నిజంగా దొరికితే అంటారా పక్కాగా?
ఏమో దేవుడి చిత్తం అది, అది దేవుడి చిత్తం అది.
అంతేనంటారా? ఓకే, ఇప్పుడు ఈ సైజు ఎంత ఉంటుంది బాబాయ్ వజ్రం? ఏమైనా ఐడియా ఉందా?
ఇదే ఇదైతే ఇండియా కొనొచ్చు అయితే, దేశాన్ని కొనొచ్చు అయితే.
అబ్బా, ఈ సైజు దేశాన్న కొనొచ్చు అంటున్నాడు బాబాయ్. ఓకే బాబాయ్, సరే బాబాయ్. ఏదేదే బాబాయ్ ఇంకేదో?
ఇదైతే ముప్పై నలభై కోటి రూపాయలు.
బా, ఇది ఒక్కటి కోటి రూపాయలు ఉంటుంది అంటండి ఒక్క వజ్రం. బాబాయ్ చెప్తున్నారు కోటి రూపాయలు ఉంటుందంట. నిజమేనా బాబాయ్? అసలు వజ్రం అని ఎలా పుట్టిద్ది అసలు ఏమైనా ఐడియా ఉందా?
ఏం తెలీదు, తెలీదు.
తెలీదా ఆ విషయం గురించి తెలీదా? సరే బాబాయ్, thank you బాబాయ్, thank you. ఇక్కడ దొరుకుతాయి అని చెప్పి ఇక్కడికి వచ్చి వెతుకుతున్నారు. మట్టి కింద నుంచి భూమిలో అన్ని బయట పడతాయి కదా, దాని గురించి ఇక్కడికి వస్తున్నారు అన్నమాట. ఏమైనా దొరుకుతున్నాయా? చూసారా, ఇలా తవ్వుతున్నారు అనమాట. ఏంటంటే ఇక ఎవరి అదృష్టం ఎలా ఉందో తెలీదు. ఇంకా దొరికితే కోటీశ్వర్లు, దొరకపోయినా నష్టం లేదు. ఇది ఒక ఎక్సర్సైజ్. ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాము. బాబాయ్ ఏమన్నా దొరికినాయా? దొరికినాయా బాబాయ్?
లేదండి, మేము నిన్న వచ్చాము. నిన్న అంటే పొద్దుగూకిందిలే, నిన్నేమి చేయలేదు. ఇవాళ పొద్దున్నే టిఫిన్ చేసి కావతన వచ్చాము.
ఆహా,
వస్తే ఏమి దొరకలే, ఏది రాయి పట్టుకోవాలో ఏ రాయి తీయాలో కూడా అది అర్థం కావట్లా.
ఇక ఏదైనా మన అదృష్టం.
మేము బాపట్ల
మీది ఎక్కడ, ఏ ఊరు? బాపట్ల.
బా
ఓకే ఓకే, మరి ఇప్పుడు ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇక్కడ?
అది అక్కడ ఆ ఊరున్న Srirampuram, అది అక్కడ అక్కడ ఉంటున్నాం.
Srirampuram, అక్కడ ఉంటున్నారా? ఓకే, ఎన్ని రోజులు ఉంటారు?
నిన్న రే రేపు ఇవాళ
దొరికే వరకు ఉంటారా? రేపు రెండు రోజులు ఎత్తుకుతారు.
ఏదన్నా దొరికితే దేవుడి దయ వల్ల మాకు అదృష్టం అది, అంతే.
అంతేనంటారా? ఓకే, ఎవరికన్నా దొరికినాయా మీకు తెలిసిన వాళ్ళకి?
దొరికినాయి.
దొరికినాయా? ఎంత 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 పలికింది రేటు?
రేట్లు అడగలేదు కానీ మా దొరికినాయి అంటండి. ఏడు అమ్మాయి ఉండాల.
ఎక్కడ? ఇక్కడ ఒక ఆవిడ ఇక్కడ
ఆ అమ్మాయి చెప్పింది పొద్దున,
ఎప్పుడు దొరికినాయి అంట?
మొన్న ఎప్పుడో.
ఆహా, దొరికినాయి అంట. ఓ,
అంటే వర్షం కొడితే దొరుకుతాయి అంటండి.
వర్షం కొడితే
వర్షం కొడితే ఇదంతా పోయింది కదా, మట్టి మట్టి పోయింది కదా, అప్పుడు మెరుస్తుంటాయి.
బాయ్, అవునవును అవును.
లేదా ఎండన్నా కాయాల.
ఎండ, ఆహా, ఎండన్నా కాయాలి మెరుస్తుంది. ఓకే ఓకే ఓకే
ఎండ కానీ వర్షం కానీ రెండు ఏదో ఒకటి ఉంటే ఈ మెరుస్తుంటాయి అవి.
ఓకే, అదే అదే. మీ పేరు బాబాయ్?
నా పేరు నరసింహరావు అండి.
నరసరావు. ఎంత వయసు ఉంటుంది?
నాకు డెబ్బై ఎనిమిది.
అబ్బా, డెబ్బై ఎనిమిది వయసులో మీరు
మరి ఏం చేస్తాం బావ, ఇబ్బందులు అంటే కష్టాలు
అంతే కదా, ఏంది ఒక్కడు దొరికితే అయిపోయినట్టే.
కష్టాలు నుంచి బయటపడతామని మా ఉద్దేశం.
అంతే బాబాయ్. ఓకే ఓకే బాబాయ్, మీకు దొరకాలని Maa Athidhi ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను. ఓకేనా?
Okay, thank you.
thank you బాబాయ్, thank you. ఈయన కొండ పైకి ఎక్కారు, ఈయన అందరు కింద ఎదుగుతుంటే ఈయన పాపం కొండ పైన. ఏంటంటే కష్టం, కష్టపడితే కానీ దొరకదు.
దొరకదు కానీ ఇక్కడ ఏం దొరకట్లేదు. చాలా మంది వస్తున్నారు, తిరిగిపోతున్నారు.
ఓకే అన్న చెప్పండి అన్న, ఇది ఏమన్నా
ఏ నెల నుంచి వచ్చినా ఏం దొరకట్లేదు అసలు.
నెల నుంచా?
నెల నుంచి వచ్చినా ఏం దొరకట్లేదు ఆడ.
ఓకే,
ఏ దొరికిన వాళ్ళకి కూడా దొరికి అంటారు కానీ ఎవరు దొరికినా తెలియదు. ఎవరు చెప్పడానికి తెలియదు, ఎవరికి దొరికినా తెలియదు.
చెప్పట్లే ఎవరు?
దొరికి వాళ్ళు దొరికి ఇది దొరికి అంటున్నారు కానీ ఇక్కడ నమ్మకం తక్కువ, ఏం దొరకట్లేదు.
ఓకే ఓకే, నమ్మకం తక్కువే అంటారా?
ఇంకా దొరక నమ్మకం తక్కువ, అసలు ఏం దొరకట్లేదు.
అసలు మీ కళ్ళతో చూసారా ఎవరికైనా దొరికినట్టు?
నేను అసలు ఏం చూడలేదు నా కళ్ళతో.
మరి నమ్మొచ్చు అంటారా?
ఇది నమ్మేది కాదు ఇది.
ఎక్కడైనా ఏరియా ఇది?
ఇది Srirampuram అని NEKARIKALLU దగ్గర, మండలం దగ్గర
ఓకే, నకరికల్లు మండలం Srirampuram.
Srirampuram.
ఓకే, అంటే కనీసం ఎవరికన్నా దొరికినాయి అని ఒక
దొరికినాయి అని అన్నారు కానీ నరసరావుపేట వాళ్ళకి ఎవరికి దొరికినాయి అని కానీ వాళ్ళు ఇక్కడ ఏం చూపించలేదు.
నరసరావుపేట
వాళ్ళు ఎవరికి చూపించలేదు.
సుమారుగా ఎంత ఉంటాయన్న రేటు ఒకవేళ ఇగో ఆ చిన్న సైజు ఒకసారి దీనన్న,
చిన్న సైజు ఈ సైజు ఉంటాయి.
ఈ సైజు అంటే ఎంత ఉంటుందన్నా?
ఈ సైజు ఉంటే పాతిక లక్షలు ముప్పై లక్షలు దాకా పోయిద్దండి
అబ్బా, పాతిక లక్షలు. ఆహా,
అని అన్నారు. నరసరావుపేట వాళ్ళు దొరికితే పాతిక లక్షలు వచ్చినాయి అన్నారు. మరి చిలకలూరిపేట వాళ్ళకి పదహారు లక్షలు వచ్చినాయి అన్నారు.
అబ్బా, చిలకలూరుపేట వాళ్ళకి పదహారు లక్షలు.
ఈ రెడ్డిపాలెం ఆయన కుర్రోడికి డెబ్బై రెండు లక్షలు వచ్చినాయి అంట. ఆయనకి పెద్దది దొరికిందంట.
రెడ్డిపాలెం అనే కుర్రానికి పెద్దది దొరికింది.
పెద్దది దొరికిందంట, ఈ సైజు దొరికిందంట పెద్దది.
అబ్బా అబ్బా, పదహారు లక్షలు, పాతిక లక్షలు, డెబ్బై లక్షలు.
డెబ్బై లక్షలు.
ఓకే, ఏముందన్న లైఫ్ సెట్.
లైఫ్ సెటిల్ అయితే దొరికినాయి కానీ ఎవరికో దొరుకుతున్నాయి, అందరు దొరక చాలా మంది వస్తున్నారు కానీ ఇక్కడికి రెండు వందల మంది మూడు వందల మంది దాకా వస్తున్నారు కానీ పాపం వస్తున్నారు పోతున్నారు, ఎవరికి అందరికి దొరకట్లేదు. ఎవరికి అదృష్టం ఉన్న వాళ్ళకి దొరుకుతుంది.
ఓకే ఓకే. ఏమండి అసలు మనకి వజ్రం అనేది అది మనకి ఎలా తెలిసిద్దండి అసలు? అది అది వజ్రం
వజ్రం అనేది పైన సిల్వర్ కోటింగ్లో ఉంటుంది.
ఓకే.
లోనేమో మన ఈ టీల్ కోటింగ్ కానీ ఏదైనా పచ్చ కలర్ కానీ ఏదైనా కలర్ లోన మెరుస్తుంటది.
ఆహా.
రాయి నున్నగాను బాగా ఎటు చూసినా బాగా మెరుస్తుంటది రాయి, బాగా మెరుస్తుంటది రాయి.
ఎటు చూసినా బాగా మెరుస్తుంది. ఆహా. ఓకే ఓకే. అలా మనం ఇక్కడ కొంతమంది ఏంటంటే కొంతమంది చెక్ చేస్తారంట కదా మిషన్.
అలా చూసుకోవాలి మనం. ప్రతి అదే కొంతమంది కొంచెం మెరిచి మెరిచి రాళ్ళు మొత్తం తీసిపోయి మెషిన్ చెక్ చేసే వాళ్ళు వస్తారు. చూస్తే వజ్రం అయితే వాళ్ళు పార్టీని పిలిచి అమ్మి పెడతారు.
ఆహా, వజ్ర పార్టీని కూడా వాళ్ళే పిలుస్తారు.
వజ్రం వాళ్ళే పిలుస్తారు. వాళ్ళు ఫోన్ చేయగానే ఎమ్మటే వస్తారు.
వెంటనే అయిపోద్ది సెటిల్మెంట్.
వాళ్ళు చూస్తారు, అది క్యారెట్ అయితే రెండు క్యారెట్లు మూడు క్యారెట్లు చూసి క్యారెట్కి ఎంత అని చూసి డబ్బులు ఇచ్చిపోతారు ఇక్కడ ఎమ్మటే.
ఆహా, వాళ్ళు కమిషన్ తీసుకుంటారు మధ్యలో వాళ్ళు.
వాళ్ళు అమ్మిన వాళ్ళు కమిషన్ తీసుకుంటారు.
ఓకే, సూపర్ అన్న. వాళ్ళు చెక్ చేసినందుకు కూడా ఒక రాయికి ఎంత తీసుకుంటారు?
వాళ్ళు పది రూపాయలు తీసుకుంటారు. మనీ రాయి అన్ని మరిన్ని రాళ్ళు అయితేనే ఐదు రూపాయలు తీసుకుంటారు రాయికి.
ఆహా, ఓకే ఓకే ఓకే, బాగుందన్న. అయితే వెంటనే అయితే సెటిల్మెంట్ వెంటనే అయిపోద్ది.
వెంటనే అయిపోద్ది. రా వజ్రం అయితే ఎమ్మటే అయిపోద్ది.
అమ్మో, దొరికిందా వెంటనే ఒక రోజులో అయిపోద్ది వెంటనే. ఓకే, thank you అన్న, thank you so much. Okay కదండి, ఇప్పుడు మనం శ్రీరాంపురంలో ఉన్నాము, నకరికల్లు మండల్. ఇది ఎగ్జాక్ట్ అంటే పిడుగురాళ్ళకి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని వజ్రాల కొండ అంటారు. ఇదంతా కొండే అనమాట. ఇక్కడ ఏంటంటే తెలిసిందే కదా ఆల్రెడీ నేను చెప్పినట్టు, ఇది మనం చూసినట్టు ఇప్పటి వరకు అంటే ఎంతో మందితో ఇద్దరు ముగ్గురితో మాట్లాడిచ్చాము. కొంతమంది ఏంటంటే తెలియదు అంటున్నారు, ఇంతవరకు మేము చూడలేదు. కొంతమంది ఏంటంటే ఎవరెవరికి అంటే కొన్ని ఊళ్ళ పేర్లు కూడా చెప్పారు, అంటే నరసరావుపేట, అంటే పిడుగురాళ్ళ, ఇలా ఇలా కొంతమందికి ఏంటంటే దొరికింది ఒక పదహారు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, డెబ్బై లక్షలు అలా కొంతమందికి వచ్చినాయని చెప్తున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమో అంటే ఎవరైతే కళ్ళతో చూడలేదు, జస్ట్ విన్న వరకే. కానీ ఏంటంటే ఇంకా మన అదృష్టం పరీక్షించుకోవాలంటే ఇక మన అదృష్టం బట్టి ఉంటుంది, మన అదృష్టం బట్టి ఉంటుంది అది. కష్టం, కొంతమంది కష్టపడతారు, అది కష్టపడినంత మాత్రం వస్తుందని మనం చెప్పలేము. కొంతమంది పది రోజులు ఎక్కుతారు, నెల రోజులు ఎక్కుతారు, దొరకవు. కొంతమందికి వచ్చిన ఒక గంటకే దొరకవచ్చు. అది మన అదృష్టం బట్టి ఉంటుంది. మీకు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలంటే ఇది Srirampuram NEKARIKALLU mandal. ఇది ఎగ్జాక్ట్ పిడుగురాళ్ళకి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. మీరు కూడా వచ్చి పరీక్షించుకోవచ్చు మీ అదృష్టాన్ని. I hope everyone enjoy this video. Please subscribe Maa Athidhi channel and share to your friends. Thanks for watching. Have a nice day. Bye.